జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై ఏడవ శ్లోకము. కర్మణ్యేవ అధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ సకల వేద సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను, అందులోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ భగవానుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. అర్జున, వేదములో చెప్పబడినటువంటి నీకు విధింపబడినటువంటి కర్మలను, పనులను చేయటము యందే నీకు అధికారం ఉంది. కానీ ఆ కర్మఫలాలపైన నీకు ఎటువంటి అధికారము లేదు అర్జున. అంతేకాకుండా కర్మలు చేస్తే ఫలాలు వస్తాయి, వాటిని చూసి ఇవన్నీ నా వల్లే వచ్చాయి అని కూడా నీ మీద ఆరోపించుకోవద్దు. అంతేకాకుండా చేయవలసినటువంటి కర్మలను మానేస్తా అని కూడా అనుకోవద్దు. మానటము యందు ఎటువంటి ఆసక్తిని చూపించవద్దు అంటూ శ్రీకృష్ణ భగవానుడు జనన మరణ చక్రములో నుండి విముక్తులము కావాలి అని అనుకునేటటువంటి వారికందరికీ ఒక అద్భుతమైనటువంటి జీవన సూత్రాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. పరమాత్మ ఏం చెబుతున్నాడంటే, అర్జున, ఆత్మజ్ఞానాన్ని పొంది ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది ఈ జనన మరణ చక్రములో నుండి విముక్తిని పొందటం అనేటటువంటిది నీ జీవితానికి లక్ష్యం. సరే, ఇక ఈ శరీరములో ప్రయాణము చేస్తున్నావు కనుక ఈ జీవితములో ఎన్నో చేయాల్సినటువంటి పనులుంటాయి. వాటిని నిత్యకర్మలని, నైమిత్తిక కర్మలని, కామ్యకర్మలు అని అంటారు. అంటే రోజూ చేసే పనులు, కొన్ని ప్రత్యేక సందర్భాలలో చేసేటటువంటి పనులు, కొన్ని కోరికలను, కొన్ని అవసరాలను తీర్చుకోవటం కోసం చేసేటటువంటి పనులు. ఈ రకంగా మూడు రకాల కర్మలు ఉంటాయి. అయితే ఎవరెవరి యోగ్యతకు తగినట్టుగా వారు వాటిని తప్పనిసరిగా చేయాల్సిందే. అలా నువ్వు నీ కర్మలను ఆచరిస్తూ ఉన్నప్పుడు నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకోవలసింది ఏమిటంటే, నువ్వు ఏ కర్మాచరణ చేసినా, ఏ పని చేసినా అది నీ జీవిత ప్రధాన లక్ష్యమైనటువంటి ఆత్మసాక్షాత్కారాన్ని అడ్డుకునేదిగా ఉండకూడదు. అది బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. దానికోసం ఏం చేయాలంటే, ఏ కర్మ ఆచరణ చేసినా, ఏ పని చేసినా నేను చేస్తున్నాను అని అనుకోకు. అనుకుంటే ఏమవుతుంది? అది నీకు బంధకం అవుతుంది. అంటే నీ జీవిత ప్రధాన లక్ష్యమైనటువంటి ఆత్మసాక్షాత్కారాన్ని అడ్డుకుంటుంది. అందుకని నేను చేస్తున్నాను అని అనుకోకుండా భగవానుడు నా చేత చేయిస్తున్నాడు అని అనుకో. అప్పుడు అది నీకు బంధకము కాదు. సరే, ఇక పనులు చేస్తూ ఉన్నప్పుడు ఫలితాల మీద దృష్టి పెట్టకు. ఫలితాలేమో వాటంతటవే వస్తూ ఉంటాయి. ఇక్కడ నువ్వు ఒక ప్రశ్న అడగొచ్చు, కామ్యకర్మలు అంటేనే ఫలితాల కోసము చేసేవి కదా, మరి ఫలితాల మీద దృష్టి పెట్టకుండా చేయటం ఎట్లా కుదురుతుంది అని నువ్వు అడగొచ్చు. దానికి నువ్వేం చేయాలంటే, ఈ జీవితములో ఒక్కొక్క ఫలాన్ని పొందటము కోసం ఒక్కొక్క కర్మ చేయమని వేదమే చెప్పింది. వేదమంటే భగవానుని యొక్క శాసనం, అంటే భగవానుడే చెప్పాడు అని అర్థం. అందుకని మనకు కావలసినటువంటి కోరికలను, అవసరాలను తీర్చుకోవటము కోసం ఆయా కర్మలు చేస్తూ ఉన్నప్పుడు నీ భావన ఎట్లా సాగాలంటే, భగవానుడు చెప్పినటువంటి కర్మలను భగవానుడి యొక్క చేతిలోని పరికరములాగా చేస్తున్నాను అనే భావన కొనసాగించు. ఇక ఫలితాల మీద దృష్టి పెట్టకు.
దృష్టి పెడితే అది నీకు మళ్ళీ బంధకమవుతుంది, నీ జీవిత ప్రధాన లక్ష్యమైన ఆత్మసాక్షాత్కారాన్ని అడ్డుకుంటుంది. అయితే పనులు చేస్తూ ఉన్నప్పుడు ఫలితాల మీద ఆశ ఉంటుంది, అది సహజం. అట్లా ఆశ కలిగినప్పుడు ఇదిగో ఇప్పుడు నేను చేస్తున్నటువంటి హెచ్చరికను జ్ఞాపకం తెచ్చుకో. ఏమని? భగవానుడు ఫలాలను ఆశించకు అన్నాడు, ఆశిస్తే అది బంధిస్తుంది అన్నాడు అని నేను చేస్తున్నటువంటి హెచ్చరికను నువ్వు వెంటనే జ్ఞాపకం తెచ్చుకొని ఆ ఫలాల మీద దృష్టిని సారించకు. సరే, ఇక ఫలాలను మనము కోరినా కోరకపోయినా వస్తాయి. అట్లా వచ్చినటువంటి ఫలాలను చూసి ఇదంతా నా వల్లే వచ్చింది అంటూ వాటిని నీ మీద ఆరోపించుకోకు. ఆరోపించుకుంటే అది మళ్ళీ నిన్ను బంధిస్తుంది. ఆ రకంగా కర్మలను ఆచరిస్తూ ఉన్నప్పుడు, అంటే పనులను చేస్తూ ఉన్నప్పుడు నేను చేస్తున్నాను అని అనుకోవద్దు, ఫలాలను ఆశించవద్దు, వచ్చిన ఫలాలు నా వల్లే వచ్చాయి అని అనుకోవద్దు. ఇంత జాగ్రత్తగా నీ కర్మాచరణ చేస్తేనే నీ జీవిత ప్రధాన లక్ష్యమైన ఆత్మసాక్షాత్కారాన్ని నువ్వు సాధించగలవు. అర్జున, మరి ఇంత జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది కదా అని అసలు కర్మలు చేయటమే మానేస్తాను అని అంటావేమో. అలా అనడానికి వీల్లేదు. అట్లా కర్మలను మానేస్తే అది కూడా నీకు బంధకమే అవుతుంది అంటూ భగవానుడు మనందరినీ పనులు చేస్తూ ఉండమని, నేను చేస్తున్నాను అని అనుకోవద్దని, ఫలితాలను ఆశించవద్దని, వచ్చిన ఫలాలు నా వల్లే వచ్చాయి అని అనుకోవద్దని, అసలు పనులు చేయటమే మానేస్తాను అని అనకూడదని ఒక అద్భుతమైనటువంటి జీవన సూత్రాన్ని మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. మన జీవిత లక్ష్యమైనటువంటి ఆత్మసాక్షాత్కారాన్ని పొంది జనన మరణ చక్రములో నుండి విముక్తులము కావడానికి కావలసిన ఉత్తమ ఉపాయాన్ని పరమాత్మ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నాభాగుని కుమారుడు అంబరీషుడు, ఇతడు మహాభాగవతుడు. నా స్పృశత్ బ్రహ్మశాపోపి, ఇతనిపై బ్రాహ్మణ శాపము కూడా పనిచేయలేదు అని శ్రీశుకయోగీంద్రుల వారు అనగానే పరీక్షిన్నరేంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. భగవన్ శ్రోతుమిచ్ఛామి రాజర్షేః తస్య ధీమతః.
ఓ యోగీంద్ర, ఆ మహానుభావుడైనటువంటి అంబరీషుని యొక్క వృత్తాంతాన్ని తెలుసుకోవాలని ఉంది, నాకు అనుగ్రహించవా అని అడగగానే యోగీంద్రుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంబరీషో మహాభాగ సప్తద్వీపవతీ మహీం. మహాభాగవతోత్తముడైనటువంటి అంబరీషుడు సప్తద్వీప సమన్వితమైనటువంటి ఈ భూమిని మరియు అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నాడు. ఈ భూమినంతటినీ తన ఆధీనములో పెట్టుకొని ఉన్నాడు. అయితే అంతటి ఐశ్వర్యము ఉన్నా సరే దానిని అంబరీషుడు ఏనాడు పెద్దగా పట్టించుకోలేదు. సర్వం తత్ స్వప్న సంస్థుతం. స్వప్నములో అనుభవించేటటువంటి పదార్థాలు మెలకువ రాగానే ఏ రకంగా కనిపించవో ఆ రకంగా ఈ సంపదలన్నీ స్వప్నములో అనుభవించే పదార్థములే అని భావిస్తూ ఉండేటటువంటి వాడు అంబరీషుడు. అధికమైనటువంటి ఐశ్వర్యము వలన మానవుడిలో తమోగుణము పెరిగి నరకాన్ని పొందుతాడు అని అంబరీషుని యొక్క అభిప్రాయం. అందుకే వాసుదేవే భగవతి తద్భక్తేషు చ సాధుషు. ఎప్పుడూ కూడా ఆ అంబరీషుడు వాసుదేవుని యందు, శ్రీమన్నారాయణుని యందు భక్తి కలిగి ఉంటూ ఆ పరమాత్మ యొక్క భక్తులైనటువంటి వాసుదేవ భక్తులైనటువంటి సాధు పురుషులకు పరమభక్తుడిగా ఉంటూ ఆ అంబరీషుడు ఈ విశ్వాన్నంతటిని కూడా ఒక మట్టి పెడ్డతో సమానముగా భావిస్తూ ఉండేవాడు అంటూ శ్రీ శుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము నలభై ఏడవ శ్లోకము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.